Good Modicare morning friends. ఈరోజు వీడియోలో ఈ మంత్ మన మోడీకేర్ నుంచి నేను ఏమేం ప్రోడక్ట్స్ అనేవి ఆర్డర్ చేశానో మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. ఈ బాక్స్ ఓపెన్ చేశాను. మనకు ప్రోడక్ట్స్ యొక్క లిస్ట్ అండి. మనం ఏమేం ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నాం అనేది ఇక్కడ తెలుస్తుంది. అలాగే వాటి యొక్క కాస్ట్, మనం క్వాంటిటీ ఇక్కడ మెన్షన్ చేస్తారండి. ఇలా మనకు బిల్లింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కంపెనీ వాళ్ళు. ముందుగా నేను రెండు బియాండ్ బ్లూ తీసుకున్నానండి, బాత్రూమ్ క్లీనింగ్ అనమాట. బాత్రూమ్ క్లీనింగ్. రెండు CTC long leaf tea powders తీసుకున్నానండి. 2 సెట్స్ తీసుకున్నాను. ఒకటి fresh moment blue colour paste తీసుకున్నాను. మనకు బట్టల మీద మరకలు పడతాయి కదండి, ఆ మరకల్ని రిమూవ్ చేసుకోవడం కోసము వాష్మెంట్ నుంచి ఫ్రీ వాష్ తీసుకున్నానండి. మనకు బాత్రూమ్ క్లీనర్ అండి, రాగి ఇత్తడి సామాన్లు క్లీనింగ్ చేసుకోవడం కోసం అనేసి స్పిక్ అండ్ స్పాన్ తీసుకున్నాను. ఒకటి వైట్ పెరల్ సోప్ బాక్స్ అండి. ఇంకొకటి నీమ్ ఫ్లేవర్, ఇది మా పిల్లలకి చాలా ఇష్టము, అందుకోసమని ఇది కూడా ఒక బాక్స్ పెట్టుకున్నానండి ఆర్డరు. అలాగే సేఫ్టీ నాప్కిన్స్ అండి. ఇంకా 2 ఆయిల్ ప్యాకెట్స్ అండి. చూడండి, నీట్గా ప్యాకింగ్ చేశారు, మనకు ఎక్కడ లీక్ అనేది అవ్వదండి. ఇలా డబల్ లేయర్ ప్రొటెక్షన్తో ప్యాకింగ్ అనేది రావడం వల్ల ఆయిల్ అనేది లీక్ అవ్వదండి. మా వీడియోస్ ఇంకా నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.